అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు జూలై నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం. జీతాలు పెంపు, DA 3.64% అయితే పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. జూలై నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి కొత్త డిఏ, I mean మన దృష్టిలో పాత డిఏ అండి. అంటే 2023 జూలై నెలకి సంబంధించినటువంటి డిఏను ఎనేబుల్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ సైట్లో ఈ డిఏను ఎనేబుల్ చేశారు కాబట్టి మనకి జూలై నెల జీతాలు అనేది 2023 జూలై డిఏతో అయితే వస్తాయండి. అంటే జీతాల్లో పెరుగుదల 3.64% అయితే అదనంగా రాబోతుంది కాబట్టి 2023 జూలై డిఏ అయితే రాబోతుంది. ఇక 2023 వరకు డిఏలు అయితే క్లియర్ అయినట్లండి. ఇంకా 2024 సంవత్సరానికి సంబంధించి మనకి జనవరి, జూలై డిఏలు అయితే రావాల్సి అయితే ఉంది. సో 2023 డిఏలు అంటే 2019-18 నుంచి 2023 వరకు గల డిఏ బకాయిలకి సంబంధించి సుమారుగా 1,00,000 కోట్ల వరకు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయండి. ఈ డిఏ బకాయిల రూపంలో ఒక్క ఉద్యోగికి దాదాపుగా 2 లక్షల నుంచి 3 లక్షల వరకు అమౌంట్ అయితే ఎరియర్స్ రూపంలో రాబోతుంది. సో కాబట్టి ఈ డిఏ, డిఆర్ బకాయిలు త్వరగతిన చెల్లించాలని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లు అయితే ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఇక 2023 జూలై డిఏ ప్రకారంగా 3.64% అయితే రాబోతుంది కాబట్టి గత నెల జీతాలతో పోలిస్తే ఈ నెల జీతాల్లో కాస్త పెరుగుదల అయితే ఉంటుంది. ప్రతి ఒక్క ఉద్యోగి, పెన్షనరు ఈ విషయాన్ని అయితే గమనించండి. మీ యొక్క జీతాల బిల్లు అయితే ఇప్పటికే ఆల్రెడీ సబ్మిట్ చేస్తున్నారు. సో కాబట్టి జీతాల పెంపు అనేది 3.64% అయితే రాబోతుంది. సో అలాగే 11th PRC బకాయిలు కూడా ప్రభుత్వ ఉద్యోగులకి పెండింగ్లో ఉన్నాయండి. 12th పిఆర్సీకి సంబంధించి డిసిషన్ ఏం తీసుకుంటారనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ఎందుకంటే వన్స్ ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తవగానే ఉద్యోగ సంఘాలన్నీ కూడా సీఎం గారిని మీట్ అయ్యి తమ యొక్క సమస్యలను డైరెక్ట్గా చెప్తామని చెప్పడం జరిగింది. కాబట్టి పిఆర్సీ, ఐఆర్పై మరికొన్ని రోజుల్లోనే అప్డేట్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాటి ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.